ద్వారా 2024-25 రబీ ద్వారా కొనుగోలు చేసిన మాధవనగర్ సెంటర్ ద్వారా పాంగ్రా, కేశాపూర్ సెంటర్లలో పాంగ్రా సెంటర్ ద్వారా 184 మంది రైతుల నుంచి 72,468 బస్తాలు, కేశాపూర్ సెంటర్ నుండి 154 మంది సభ్యుల నుండి 42,994 బస్తాలు, మొత్తం 1,15,467 బస్తాలు మన మాధవనగర్ సహకార సంఘం నుండి కొనుగోలు చేయడం జరిగింది. వీరికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన 500 బోనసు రైతులు ఆశతోని ఎదురు చూస్తున్నారు. కాబట్టి రైతులను దృష్టిలో పెట్టుకొని సహకార సంఘం ద్వారా మీ ప్రభుత్వాన్ని కోరుతున్నాం సార్. దయచేసి రైతులందరికీ 500 బోనస్ ఇచ్చి వాళ్ళని ఆదుకోవాల్సిందిగా కోరుచున్నాను. పూర్తి చేసుకొని సంఘము ఏ గ్రేడ్లో మరియు 11,45,000 ప్రాఫిట్తోని సంఘం అభివృద్ధిలో నడుస్తుంది. మా సంఘ అధ్యక్షులు దాసరి నాగేశ్వరరావు, పాలకవర్గ సభ్యులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే సంఘం అభివృద్ధికి తన సహకారాలు అందిస్తూ రైతులు సంఘాన్ని ముందుకు తీసుకువెళ్తున్నారు. ఈ మన సొసైటీ అభివృద్ధిని చూసి సెంట్రల్ అంటే కేంద్ర ప్రభుత్వము చేపట్టిన 10,000 FPO భాగంగా మన సహకార సంఘము సెలెక్ట్ కావడం జరిగింది. అందులో భాగంగా మన సంఘానికి ఈక్విటీ గ్రాంట్ కింద 15 లక్షలు, మేనేజ్మెంట్ కాస్ట్ కింద 18 లక్షలు సంఘానికి ఇవ్వడం జరుగుతుంది. ఈ FPO సంఘం సెలెక్ట్ కావడం వల్ల రైతులు ఈ FPOలో సభ్యత్వం పొందాలంటే 2,000 రూపాయలు చెల్లించి సభ్యత్వం పొందాలని రైతులందరికీ తెలియజేస్తున్నాను.
మా ఈ యొక్క సొసైటీ అభివృద్ధికి నిరంతరం తమ వంతు కృషిని అందిస్తున్న, సహాయ సహకారాలు అందిస్తున్న అధ్యక్షులు దాసరి నాగేశ్వరరావు గారికి, పాలకవర్గ సభ్యులకు, రైతులందరికీ మా సొసైటీ ద్వారా, నా ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.